రైతు ఏం మిస్టేక్ చేస్తున్నాడా మీకైతే తెలియజేస్తానండి. ఈ కలుపు విషయంలో మొదటి కలుపు, రెండో కలుపు తీసే స్టేజీలో మొదటి కలుపు, రెండో కలుపు ఒక్కసారే తీస్తున్నాడండి. అది దేనివల్లంటే కూలీలు అవుతున్నాయని అక్కడ రైతు మిస్టేక్ చేస్తున్నాడు, కూలీలు ఎక్స్ట్రా అయిపోతున్నాయని. కానీ అది చాలా తప్పండి. దేనివల్లంటే ఒక తోటలో ఒక చెట్టు వేసినప్పుడు, చిన్న మొలక వేసినప్పుడు దాని చుట్టూ అంటే కొల్లగిచ్చి ఎరువులు పెడతాం. దేనికి పెడతారు? ఒకసారి ఆలోచించండి, దేనికి పెడతారు? చుట్టూ ఆ చెట్టు చుట్టూరు కుల్లగిచ్చినప్పుడు ఏరనేది తెగినప్పుడు ఆ చెట్టుకి ఎరువులు వేస్తారు కదా, బర్రెలు ఎరువు కానీ మామూలుగా ఈ దుక్కుపిండి, వీర్యాలు అవి వేస్తారు. వేసినప్పుడు ఆ ఏరు తెగిన వల్ల సప్పన ఆ ఏరు తీసుకొని చెట్టు పుష్కలంగా వచ్చి అధిక దిగుబడులు వచ్చేదానికి అవకాశం ఉంటుందని. అలాగే రైతు కాడ ఫస్ట్ దఫా పిండి వేసినప్పుడు, అంటే ముందు కలుపేమో తీలేము, ఫస్ట్ దఫాలోనే కలుపు తీలేము. అలాంటి టైంలో మనం ఫస్ట్ దఫా అయిపోయిన మాట ఒక కలుపు తీపించుకోవాలి. తీపించుకొని తర్వాత రెండో దఫా ఎరువులు వేసుకోవాలి. కలుపు తీసిన వల్ల గంట కదలబారద్ది, గంట కదలబారద్ది అనమాట. కదలబారినప్పుడు ఏరు తెగద్ది అనమాట. ఏరు తగినప్పుడు రెండోసారి మనం పిండేసినప్పుడు అధిక పిలకలు వచ్చే అవకాశం ఉంటుంది.
పైరు కూడా దృఢంగా ఎదిగే అవకాశం ఉంటుంది అన్నమాట. అక్కడ తప్పు చేస్తున్నాడు మన రైతు. ఇంకొక విషయం అండి, రైతు వచ్చేసి పిండి పిండి అంటే ఎరువులు, దుక్కిపిండి కానీ యూరియా కానీ పొటాష్ కానీ ఎంతో రేట్లు పెట్టి తెస్తున్నాడు, తెచ్చి చల్లుతున్నాడు. ఒక్క ఎకరాకి వచ్చేసి ఒక దఫా ఎరువు వేయాలంటే దుక్కిపిండి కట్ట 1800, యూరియా కట్ట 300, అప్పటికి ఎంత? 2100. ఒక దఫా ఎరువు వెయ్యాలంటే 2100 అవుతుంది. రెండో దఫాలో కూడా గొలికలు వేస్తాం కాబట్టి అది మామూలుగా కొన్ని గొలుకులు ఒక రేటు, కొన్ని గొలుకులు ఒక రేటుగా ఉంటాయి. 700 ఉంటాయి, 800 ఉంటాయి. తర్వాత రెండో దఫాలో 3000 దాకా అవుతుంది. ఇవన్నీ దేనికి వేస్తాం మనం? దేనికి వేస్తాం? పైరు కోసమే కదా. అంటే ఈ కలుపు విషయంలో కూలీలు అవుతాయని తొక్కిచ్చటోల, అంటే కలుపు తొక్కిచ్చటోల ఒకటే కలుపు తీస్తున్నాడు. మనకి ప్రయోజనం లేదనమాట, రైతుకి ప్రయోజనం లేదు. మనం వేసిన పిండిలు ఈ గంటకి పట్టాలంటే కంపల్సరిగా రెండు కలుపులైతే కంపల్సరిగా, కలుపు లేకపోయినా సరే రెండు కలుపులు కానీ తీపిచ్చుకుంటే అధిక గంటలు బిగిలే అవకాశం ఉంటుంది. ఈ పైరు కూడా దృఢంగా మనం వేసిన పిండి తీసుకొని దృఢంగా వచ్చే అవకాశం ఉంటుంది. మనం వేసిన పిండి పైనే పడద్దు అనమాట. కొంత భూమి తినేస్తుంది, కొంత ఆవిరైపోద్ది. అదే మనం కలుపు తీసిన వల్ల ఈ పైరు తొక్కుడు తొక్కుడు బండ్ల వల్ల చూడండి ఏరు ఎలా దిగిపోతుందో చూడండి. చుట్టూ కప్పేసి వస్తుంది. ఏరు చూడండి, నేను ఇక్కడ అడిగేసాను కదా, ఏరంతా తెగిపోద్ది అనమాట. తెగిపోయినప్పుడు ఈ పిండి మనం వేసినప్పుడు ఈ ఏరు తీసుకొని గంట పుష్కలంగా వస్తుంది అనమాట. అదే మనం కలుపు తీయకుండా మనం పైన వేసుకుంటే సగం భూమి తినేస్తుంది, సగం పైరుకు వస్తుంది, సగం ఈ కలుపు గడ తినేస్తుంది. ఈ పిండి తిని ఎలా ఉందో చూడండి, నవనవలాడుతుంది.
ఇలాంటివి తీసేసుకున్న వల్ల పైరుకే మనం వేసిన పిండి పట్టద్ది. ఒక్కొక్క రైతు నేను కలుపు మందు కొట్టేశాను, ఇంకా కలుపు తీయాల్సిన అవసరం లేదు అనుకుంటాడు. అలాంటి రైతు ఒక్కసారే తీపిస్తాడు అనమాట. అలాంటి తప్పు చేయబాకండి. కలుపు లేకపోయినా సరే మొదటి కలుపు అంటే వేసిన 15 రోజులకి, 10 రోజులకి కానీ కంపల్సరిగా కలుపు ఉన్నా లేకపోయినా కలుపు మట్టుకు తొక్కించుకోవాలి. ఆ తొక్కించుకున్న వల్ల మనం వేసే పిండి దానికి పుష్కలంగా వచ్చి గంట మిగలద్ది. కలుపు మందు మనం పొలంలో చల్లినా కాడ కొన్ని కలుపులైతే, కలుపు మొక్కలైతే చచ్చిపోతాయి, కొన్ని అయితే సావు. అందువల్ల కలుపు మటుకు తీసుకోవాలి. ఎక్కువగా గాబ అనేది అది కలుపు మందు కొట్టినప్పుడు ఎక్కువగా పాకదు, కానీ ఆ గాబ అనేది సావదండి. అది కంపల్సరిగా అలాగే గిటకబారినట్టు ఉంటుందండి. కానీ కంపల్సరిగా మనం కలుపు మందు చల్లినా కూడా ఈ కలుపు అనేది ఉంటుంది. కలుపు మటుకు కంపల్సరిగా తీసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే కలుపులు రెండు సార్లు కంపల్సరిగా తొక్కించుకోండి. తొక్కించుకున్న వల్ల గంట పిగలద్ది, గంట పుష్కలంగా వస్తుంది. మనం వేసే పిండి దానికి ఆ గంటకి పుష్కలంగా అందద్దండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.